అందిస్తున్నటువంటి విజేతలకి బహుమతులు అందజేయడానికి విచ్చేసినటువంటి గౌరవనీయ ట్రాఫిక్ ACP NIZAMABAD గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Deluxe, metro deluxe, Lahari, super luxury, Rajdhani వంటి బస్సుల్లో మనం కొంత లక్కీ డ్రా స్కీమ్ పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి దీంట్లో భాగంగా NIZAMABAD రీజన్లో ఉన్నటువంటి 6 డిపోల పరిధిలో ప్రతి ఒక్క హై ఎండ్ బస్సులో ప్రయాణించేటువంటి ప్యాసింజర్లకి ప్రతి బస్ స్టేషన్లో లక్కీ డ్రా బాక్సులు పెట్టి డ్రా స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల 8వ తారీఖున మన NIZAMABAD గౌరవ సిపి గారు ఇక్కడ రావడం జరిగింది. మరియు వారి చేతుల మీదుగా బహుమతి విజేతల్ని ఎంపిక చేయడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజు ఇక్కడికి NIZAMABAD రీజన్ ఆఫీస్కి పిలిపించడము, మరియు వారితో పాటు మన జిల్లా వాసులు వేరే రీజన్లో కూడా గెలుపొందినారు, వాళ్ళని కూడా ఇక్కడికే ఆహ్వానించడం జరిగింది. మరి ఈ విజేతలకి బహుమతులు అందజేయడానికి మన ACP గారిని, ట్రాఫిక్ ACP గారిని, మస్తాన్ అలీ గారిని ఇక్కడికి ఆహ్వానించడం, మరి మన కోరిక మీద వారు ఇక్కడ రావడం జరిగింది. మరి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించవలసిందిగా డిప్యూటీ ఆర్ఎం గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన కార్యక్రమం మన NIZAMABAD ACP traffic గారికి, డిపో మేనేజర్లకి, పత్రికా విలేకరులకి, విజేతలకు, ముఖ్యంగా విజేతలందరికీ కూడా, అదేవిధంగా సిబ్బందికి, ప్రయాణికులందరూ. అంటే మనము ఇందాక ఆనంద్ NIZAMABAD 1 depot manager చెప్పినట్టు సెప్టెంబర్ 26 తారీఖు నుంచి అక్టోబర్ 6 తారీఖు వరకు హై ఎండ్ బస్సెస్ అంటే పల్లె వెలుగు బస్సులు మరియు ఎక్స్ప్రెస్ బస్సులు మినహాయించి semi deluxe, deluxe, super luxury, Rajdhani, Lahari AC, Lahari non AC, అదేవిధంగా సిటీలోనైతే సెమీ డీలక్స్, అక్కడ కూడా metro luxury, metro luxury AC, ఆ వెహికల్స్లలో ప్రయాణించిన ప్రయాణికులకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ముగ్గురు వ్యక్తులను అంటే మా ఎంపిక చేయడం జరిగింది మొన్న 8 తారీఖు, అక్టోబర్ 8 తారీఖు. సో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి జిల్లా వారీగా ప్రతి జిల్లాలో 3 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండో బహుమతి 15,000 రూపాయలు, మూడో బహుమతి 10,000 రూపాయలు. సో ఇక్కడ హాజరైనటువంటి అంటే విజేతలకు ముఖ్యంగా మన ఆర్టీసీ తరఫున అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇందాక వీళ్ళతో మాట్లాడేటప్పుడు చెప్పారు, సార్ మీరు రెగ్యులర్గా ప్రయాణిస్తారా ఆర్టీసీలో అంటే, రెగ్యులర్గా ప్రయాణిస్తాం సార్, మేము ఆటోలలో ఇట్లా వెళ్ళము. మెయిన్ ఎందుకు ప్రయాణిస్తున్నారంటే సేఫ్టీ సార్, మాకు ఆర్టీసీ అంటే నాది అని అనిపిస్తుంది, ఆ సంస్థ మాది అని ఆయన భావనకు మాకు మనస్ఫూర్తిగా కలుగుతుంది. అదేవిధంగా సేఫ్టీ ఉంటుంది, ఈ ఆటోలు దాంట్లో దీంట్లో కొంత సేఫ్టీ భయం ఉంటుంది సార్ అని చెప్పేసి వ్యక్తపరిచి ఆయన చాలా రోజులకి వెళ్ళి రెగ్యులర్ ట్రావెల్స్ అంటే ఇందాక ఇంటరాక్ట్ అయ్యారు, ఆర్ఎం గారు ఇంటరాక్ట్ అయ్యారు, రెగ్యులర్ ట్రావెల్స్. సో మనందరి తరఫున ఆర్టీసీ తరఫున ఒకసారి విజేతలందరికీ సో మన 8 తారీఖు మన Nizamabad commissioner of police sir, traffic ACP గారు కూడా సార్ వచ్చినటువంటి ఇందాక నిజామాబాద్ వంటి రెగ్యులర్గా చెప్తా ఉంటారు సార్ గురించి. సార్ వచ్చినాక ఇంతకుముందు కూడా మనకు రీసెంట్గా కూడా సార్ ఒక కార్యక్రమానికి ఇక్కడ ఇదే హాల్లో ముఖ్య అతిథిగా వచ్చారు. సార్ వచ్చినాక ట్రాఫిక్ పరంగా నిజామాబాద్ టౌన్లో చాలా మార్పులు తీసుకురావడం జరిగిందని చెప్పేసి ఎప్పుడు ఆర్ఎం గారికి మాకు చెప్తా ఉంటారు నిజామాబాద్ వన్ సార్. మా అందరి తరఫున ధన్యవాదాలు sir. Thank you sir.
Officer, all the RTC family, passengers అందరికీ శుభోదయం. ముఖ్యంగా అవార్డు గ్రహీతలకు శుభాకాంక్షలు. సో మన vice chairman and managing director గారి ఆదేశాల మేరకు దసరా ఆపరేషన్స్లో ప్రయాణించిన ప్రయాణికులకు మొదటి first, second and third lucky draw ప్రయాణికులకు బహుమతులు ఇవ్వాల్సిందిగా, అది కూడా క్యాష్ అవార్డు ఇవ్వాల్సిందిగా మన ఎండి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మన ఎండి గారు ప్రయాణికులకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనపడతా ఉంది. సో ఈ క్రెడిట్ అంతా ఈ this instructions అన్నీ కూడా ఎండి గారి వైపు నుంచి వచ్చాయి కాబట్టి మొట్టమొదటిగా మన ఎండి గారికి గట్టిగా నాగిరెడ్డి గారికి, సో అండ్ అవార్డు గ్రహీతలకు ఏంటంటే ఫస్ట్ బహుమతి 25,000 నగదు క్యాష్ అవార్డ్ ఇమ్మని ఇన్స్ట్రక్షన్స్, రెండో బహుమతి 15,000 క్యాష్ అవార్డ్ అండ్ మూడో బహుమతి 10,000 cash award. So even Rangareddy region వాళ్ళు కూడా, వాళ్ళు ఏంటంటే ఇక్కడ రీజన్ వాళ్ళు రంగారెడ్డి ఏరియాలో ఆ లక్కీ డ్రా బాక్స్లో వాళ్ళు టికెట్స్ వేయడం వల్ల again first and third prizes కూడా రెండు బహుమతులు కూడా రంగారెడ్డి వైపు నుంచి నిజామాబాద్ జిల్లా వాళ్ళకే రావడము, అది ఇంకో సంతోషం. సో అందరికీ కంగ్రాచులేషన్స్, అవార్డు గ్రహీతలు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఆర్టీసీని ఇంకా ఆదరించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. ఇక్కడ వచ్చిన అవార్డు గ్రహీతలకు కూడా మళ్ళీ ప్యాసింజర్స్ కూడా మన ఆర్టీసీని ఇంకా ఆదరించినట్లయితే ఇంకా మంచి సేవలు ఇవ్వగలుగుతామని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ఏ పోలీస్ స్టేషన్లో కావచ్చు, మరియు ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ప్రతి సందర్భంలో మన సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి వారి సూచనలు, మనం చేయాల్సినటువంటి విధులు, వారికి ఇబ్బంది కలగకుండా మన బస్సులని ఏ రకంగా మనం మెయింటైన్ చేసుకోవాలి, ఏ రకంగా రోడ్లపై నడుపుకోవాలి తెలియజేస్తూ, మరి రాబోయే దినాల్లో వారి నుండి కూడా మనకు చాలా సహకారం అవసరం ఉంది కాబట్టి సార్ని మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ACP గారిని.
తర్వాత ఆర్టీసీ ఇప్పుడు కార్మికులు కదా, ఎంప్లాయీస్. ఇది ఆర్టీసీ అంటేనే మనది, మనందరిది.
ఇప్పుడు ఆర్టీసీ కూడా ఎక్కడ చేయాపినా ఎక్కడ ఆపినా వాళ్ళకు సౌలభ్యంగా మన ప్రజలందరికీ దగ్గర కావాలనే ఉద్దేశంతో గతంలో ఉన్న ఎండి గారు VC Sajjanar, Vishwanath Chinnappa Sajjanar IPS sir, తర్వాత ఇప్పుడు why Nagireddy sir recent ట్రాన్స్ఫర్స్లో sir సిపిగా పోయినరు, హైదరాబాద్ ఉన్న కమిషనరేట్లో సిపిగా పోయారు సార్ విసి సజ్జనార్ సార్. ఇప్పుడు మనకు ఫైర్ అండ్ సేఫ్టీలో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ నాగిరెడ్డి సార్ మనకు ఆర్టీసీ ఎండీగా రావడం జరిగింది. ఆర్టీసీ అంటేనే ప్రజల దగ్గర ఉండేది, సవాళ్లతో కూడుకున్నది. ప్రతి ఒక్కటి కూడా చిన్న గొర్రె పిల్ల చచ్చిపోతే కూడా ఆ బస్సులు దిగ్బంధం చేయడం మీకు తెలుసు. ఈరోజు ఆర్టీసీ కార్మికులకు ఉన్న ఎంప్లాయీస్కి ఉన్న ఇబ్బందులు, వాళ్ళు ఆ రూట్కి అడ్డంగా నిలబడి ధర్నాలు చేయడము, తర్వాత ఇబ్బంది పెట్టడము. ఇప్పుడు మనము ప్రయాణికులు చూడండి, ఒక చిన్న లగేజ్ కూడా వాళ్ళకి ఈరోజు ఫ్రీ, 30-40 కిలోల లగేజ్ కూడా ఫ్రీగా. తర్వాత పల్లెలకు పోయేటోళ్ళు వాళ్ళ బాధలు, రాత్రి నైట్ డ్యూటీస్ ఉంటాయి, మళ్ళీ మార్నింగ్ 4 గంటలకు 5 గంటలకే ప్రజలకు అందుబాటులో ఉండడం, విద్యార్థులకు ముఖ్యంగా ప్రభుత్వం ఉచిత ప్రయాణాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా లేడీస్ మహిళలకు ఇలాంటి వినూత్న కార్యక్రమాన్ని కూడా సంస్థ నష్టపోకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎంతో ఓర్పుతో సహనంతో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏదైనా పనిచేసే ఎంప్లాయ్మెంట్ ఉందంటే అది ఆర్టీసీ. ముఖ్యంగా డ్రైవర్లు నా సోదరులని పిలుస్తాను, ఎందుకంటే మీకున్న ఓర్పు. మొన్న రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇక్కడ వచ్చారు, మా బ్రీఫింగ్ జరిగింది. అక్కడ డిపో టు ఎలక్ట్రిక్ బస్, ఎవరైతే ఎలక్ట్రిక్ బస్ నడుపుతున్నారో నేను అనుకుంటా సార్ అదంతా హై డ్రైవర్స్ ఉన్నారు, నంబర్ మాత్రం ఇస్తున్నారు వాళ్ళకు. సార్ వచ్చే అంటే సార్ రాలేదు, బ్రీఫింగ్ నడుస్తుంది. ఏఎస్ అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ అని ఒకటి ట్రయల్ రన్ చేస్తాం హెలికాప్టర్ నుంచి ఐడిఓసి కలెక్టర్ ఆఫీస్ నుంచి భూమిరెడ్డి ఫంక్షన్ హాల్ వరకు. కరెక్ట్గా అది డిఎస్ స్టాచ్యూ ముందర ఆగిపోయింది. నేను వచ్చి డ్రైవర్ గారిని ఎలా బాబు అంటే నాకు ఇది ఎలక్ట్రిక్ వెహికల్ సార్, నాకు తెలియదు దీని టెక్నాలజీ అన్నాడు. లక్కీగా వెంటనే కోఆర్డినేట్ చేసి డిపో 2 మేనేజర్ గారు వెంటనే మెకానిక్ని పంపిస్తే జరిగిపోయింది. నాకున్న అనుభవంలో సార్, నేను నిత్యం ప్రయాణికుడు మీ ఆర్టీసీలో. నేను హైదరాబాద్లో కూడా ఇక్కడి నుంచి హైదరాబాద్ ప్రతి వీక్ పోతాను. పోయేటప్పుడు ట్రైన్లో 99% పోయి రిటర్న్ జర్నీలో మాత్రం సోమవారం 6:30 to 7 ఉండే బస్సు, కొన్నిసార్లు లారీలో, కొన్నిసార్లు మీ బస్సులోనే ప్రయాణం చేస్తాను. నేను ఎవరో మామూలు ప్రయాణికులు లెక్కనే వస్తాను, టికెట్ తీసుకుంటాను, ఎవరు కూడా డిస్క్లోజ్ చేసుకో, మేము ఉండేది మఫ్టీలో ఉంటాం కాబట్టి నన్ను ఎవరు గుర్తుపట్టరు. బట్ నేను చాలాసార్లు మేనేజర్ గారితో డిస్కస్ చేస్తాను, మీరంతా కామారెడ్డి అవతల ఎక్కడో అక్కడ కొంచెం చాలా బస్సులు శంషాబాద్ నుంచి, గుంటూరు నుంచి, బెంగళూరు నుంచి బస్సులు కూడా లింక్ బస్సెస్లో కూర్చుంటే మీకు కోరుకునేది ఒకటే, ఉదయం 6 నుంచి 7 మధ్యలో వచ్చే ప్రయాణికులందరూ దాదాపుగా డాక్టర్లు, టీచర్లు, హైదరాబాద్లో ఫ్యామిలీస్ ఉండి నిజామాబాద్లో ఎంప్లాయీస్ ఉండే విద్యార్థులు, ఎంప్లాయీస్ వస్తారు. ఆ టైంలో దయచేసి మీరు నెంబర్ 1, మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఆయిలీ ఫుడ్ తినకండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి సార్తో షేర్ చేసుకున్నాను, ఆయిలీ ఫుడ్ తింటే నిద్ర ప్రమాదం ఉంది, నిద్ర వచ్చి రావచ్చు. మిమ్మల్ని నమ్ముకొని ఒక 50-60 మంది ఆ బండిలో ఉంటే, ఎలక్ట్రిక్ బస్ ముఖ్యంగా అది బ్రేక్ కొడితే వెనక ప్రయాణికుడు డ్రైవర్ దగ్గరకు వచ్చే ప్రమాదం, అంత స్పీడ్ ఉంది, అంత డిస్క్ బ్రేకులు ఉన్నాయి దాంట్లో. కాబట్టి అది ఒక్కటి జాగ్రత్త తీసుకోండి. మనకు ఈ మధ్యలో మా అబ్జర్వేషన్ కూడా మాక్లూరు దాస్నగర్ దగ్గర ఎలక్ట్రిక్ వెహికల్ వరంగల్ పోతుంది. అది ఉదయాన్నే 5:30 6 గంటల ప్రాంతంలో ఒక కారు అది 40% వచ్చేసింది అది రోడ్డు మీద. వీళ్ళకు విధి లేక డ్రైవర్ గారు అది తప్పించడానికి శతవిధాల ప్రయత్నం చేసి ఉంటాడు. అది లాస్ట్కి డివైడర్ ఎక్కేసింది, ఆయన కొట్టేసింది, ఒక డెత్ జరిగింది. కాబట్టి మామూలు బస్సుల ప్రమాదాల కన్నా ఈ మధ్యలో బాగా ఎందుకో 337లు చిన్న ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు కూడా కంటిన్యూగా నడుస్తున్నాయి సార్. అది నిద్ర లేకనా లేకుంటే ఆ పెడస్ట్రియన్స్, మోటార్ సైకిలిస్ట్, ఎందుకంటే మనకు తెలుసు సాధారణంగా ఒక మోటార్ సైకిల్ సైకిల్ కొడితే మోటార్ సైకిల్ తప్పు, ఒక మోటార్ సైకిల్ కారు కొడితే అది ఎవరు తప్పైనా పెద్ద బండి ఏది ఉంటే కామన్, మనం ఏది పెద్ద బండి ఉంటే ఆ పెద్ద బండి తప్పు. ఆ పెడస్ట్రియన్ తప్పు చేసినా, అడ్డంగా వచ్చినా, మోటార్ సైకిల్ అడ్డం వచ్చినా, రాంగ్ స్పీడ్ వచ్చినా, ఓవర్ స్పీడ్ వచ్చినా లాస్ట్కి అల్టిమేట్గా RTC బస్ ఈజీగా దొరుకుతుంది. కాబట్టి ఎందుకో ఈ మధ్యలో కంటిన్యూస్ డిఎస్ఆర్లో ఆర్టీసీ నుంచి అపోజిట్ డైరెక్షన్ ఎడ్జ్లో రోడ్స్, ఇప్పుడు బోధన్ రోడ్ ఉంది, నెంబర్ 1 ఇల్యూమినేషన్ లేదు, చీకటి ప్రాంతాలు అన్నీ మనకు దాదాపుగా నాలెడ్జ్ పార్ట్స్ అర్సపల్లి దాటిన తర్వాత జానకంపేట వరకు స్ట్రీట్ లైట్స్ లేవు. అది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. మరొకనేమో ఆ సిమెంట్ బ్లాక్స్ వేసి డివైడ్ చేయమంటున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఆ మాట, అన్ని దాదాపుగా దాబా హోటల్స్ ఉన్నాయి, ప్రతి దాబా హోటల్లో వేస్ట్ మెటీరియల్ పడేస్తారు, ఆ కుక్కలు తయారైపోయినాయి. మీరు ఎప్పుడన్నా జానకంపేట బోధన్ పోతే చూడండి, ఒక మోటార్ సైకిల్ మీద పోతే మరణ మృదంగమే. ఆ 4 4 5 5 కుక్కలు చేజ్ చేస్తున్నాయి మోటార్ సైకిలిస్ట్కి. లైటింగ్ లేదు. అందరినీ చెప్తున్నాం మేము, దయచేసి మాకు స్టాపర్లు కానీ సిమెంట్ బ్లాక్స్కి ఇస్తే ఆ అశోక్ సాగర్ వరకు డివైడర్స్ వేస్తే ప్రమాదాలు జరిగేది తక్కువ ఉంటుంది, including RTC bus. RTC bus ఆ డ్రైవర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బయట ఊరు దాటిన తర్వాత స్పీడ్ తగ్గిపోతుంది, టౌన్లో మాత్రం చాలా స్పీడ్గా తోడుతున్నారు, స్పీడ్గా నడుపుతున్నారు. అది కారణం మాకు తెలియదు. టౌన్లో స్పీడ్గా స్లోగా తోలండి, బయట ఉన్నప్పుడు మీరు ఆ మినిమం స్పీడ్ మెయింటైన్ చేయండి. నేను చెప్పిన ప్రకారం మీరు తప్పు చేసినా ఎదురొచ్చినా ఏమొచ్చినా ఖచ్చితంగా ఎవరు తప్పు ఉందో తర్వాత సంగతి, పెద్ద బండి ఏది ఉంటే దాని మీద కేసు అవుతుంది. మాకుంటుంది ఏంటి, వాళ్ళు వస్తారు, మాకు మేము తప్పున్నా సరే అది ఇన్సూరెన్స్ కంపెనీస్ మాత్రము ఇప్పట్లో ఏ టైర్ కింద పడ్డది, మీ మిర్రర్ ఉందా లేదా అన్ని పరిగణన తీసుకున్న తర్వాత మాత్రమే, అది కూడా హ్యూజ్ వ్యక్తి యొక్క ఆయుష్, ఆయన డిపెండెన్స్, అర్నింగ్స్, ఈ మూడు కారణాలు ఫస్ట్ విక్టిమ్ యొక్క పారామీటర్స్ తీసుకున్న తర్వాతనే అది కూడా అడ్వకేట్ని అపాయింట్ చేస్తున్నారు. గుడ్డికి ఇవ్వట్లేదు ఇన్సూరెన్స్. చాలా హ్యూజ్ ఫైన్స్ ఉన్నాయి. ఒకవేళ ఆయనకు చాలామంది ఆటో మిత్రులకు చెప్తుంటాము, చాలా నిన్న ఒక స్పెషల్ డ్రైవ్ చేసినాం డిఎస్ సర్కిల్లో, చదువుకున్న వాళ్ళు మాత్రమే హెల్మెట్ దొరకడం లేదు. మోటార్ సైకిల్లో ప్రయాణించే మోటార్ సైకిలిస్టులు ఎక్కువ శాతం 100 మరణాలు జరిగితే 90% death due to head injury, తలకాయ గాయం జరగడం వల్లనే మరణాలు సంభవిస్తున్నాయి. పడడమే రోడ్డు మీద ఒక కొబ్బరికాయ పలికినట్టు తలకాయ పలిగిపోతుంది. ఎందుకంటే ఆ క్రాఫ్ట్ చెడిపోతుందని ఫ్యాషన్, చదువుకున్న వాళ్ళందరికీ రకరకాల కటింగ్స్ ఉన్నాయి. మా చిన్నప్పుడైతే లేవు. పండగలు వస్తే మా నాన్నగారు చెప్పేటప్పుడు గుండు కొట్టించుంటారు ఆ టైంలో, మా ఫాదర్ టైంలో. ఇప్పుడంతా రకరకాల ఫ్యాషన్లు, పంక్ కాబట్టి డిస్టర్బ్ అయిద్దని ఆ హెల్మెట్ తొడగడం లేదు. మన హెల్మెట్ తొడిగితే కూడా మీరు స్ట్రిప్ బెల్ట్ పెట్టాలి, జారిపోవద్దు. ఒకవేళ మన హెడ్ రోడ్డుకి హిట్ అయితే కూడా ఆ చెవులు, తల మనకు గాయాలు కాకుంటే ప్రాణ నష్టం తక్కువ ఉండొచ్చు. కాబట్టి ఇది సందర్భం కాకుండా మీకు చెప్తున్నాను, ఎందుకంటే మనందరికీ మైనర్ పిల్లలు ఉంటారు, 18 సంవత్సరాలు నిండని పిల్లలు. వాళ్ళకి దయచేసి electric vehicle 30 kilometres per hour, electric వెహికల్లో కూడా 30 కిలోమీటర్ పర్ అవర్ అంటే 30 మీటర్ ఉంటే చూపిస్తుంది అది. అలాంటి వెహికల్స్ విత్ హెల్మెట్ ఇవ్వండి. 18 సంవత్సరాలు నిండని వాళ్ళకు, ఆడవాళ్ళైనా ఎవరైనా దయచేసి హెల్మెట్ తొడగండి. మీరైతే ప్రజాసేవలు ఉంటారు కాబట్టి ఆర్టీసీ వాళ్ళు, మీరు దయచేసి ఈ సంస్థకు, ఎందుకంటే మీరే పట్టుకొమ్మలు, మీరు రాస్తారు నినాదాలను, డ్రైవర్ అయితేనేమో ప్రాణదాత, ఒకవేళ కండక్టర్ గారైతే అన్నదాత అని రాసుకుంటారు. సంస్థ మిగిలాలంటే, ఎందుకంటే గతంలో అసలు ఆర్టీసీని ప్రైవేటైజ్ చేస్తామనుకున్నారు. మనం ఇప్పుడు నేను ఉండేది కూడా హైదరాబాద్ ఎల్బీ నగరు. ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణించాలంటే వేలలో ఉంది, వందల్లో లేదు. ఈరోజు దూర ప్రయాణాలు చేయాలంటే ఫెసిలిటీస్ ఉంటాయి. శాయశక్తుల ఈ అధికారులందరూ క్లీన్గా ఉండి సేఫ్టీ చూసుకుంటూ మీకు గమ్యస్థానాలు చేరుకోవడానికి వీళ్ళ ప్రయత్నము. ఉదయం లేస్తే వీళ్ళు కార్మికులను చూసి మీ అందరినీ చూసుకోవాలి, స్టాఫ్ని, తర్వాత యాజమాన్యాలకు బాధ్యతగా వహించాలి. కాబట్టి గతంలో 1 year back sir మా సజ్జనార్ సార్ టైంలో హైదరాబాద్ బస్ ఎక్కితే ఒక చిక్కీ ఇచ్చేటోళ్ళు, వాటర్ బాటిల్ ఇచ్చేటోళ్ళు. అది ఎందుకు క్యాన్సిల్ అయిందో తెలియదు. మేము కొంచెం రిఫ్రెష్ అయ్యేటోళ్ళం సార్ బస్సులో. మేము ఎక్కడి నుంచైనా ప్రయాణం దూరం వచ్చి మాలాంటి వాడైతే డ్యూటీ చేసేసి అప్పుడే పర్మిషన్ దొరికితే అప్పుడు బస్సు ఎక్కి ప్రయాణం చేసే పరిస్థితి మాది. ఆ టైంలో తినమో తింటామో తినమో, ఎందుకంటే తొందరగా ఇంటికి చేరాలని ఉంటుంది. మరి అది ఆ స్కీమ్ లేదు. వాటర్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఇస్తున్నారు సార్. ఇప్పుడు మేము కూర్చుంటే కూడా మర్చిపోతే కూడా ఆ సోదరులు మీ అందరూ, ముఖ్యంగా డ్రైవర్లు ఆ లాస్ట్ సీట్ వరకు కూడా వాటర్ బాటిల్ అయితే మాకు అందిస్తున్నారు. కాబట్టి మీకు ధన్యవాదాలు. ప్రజలకు నేను ఎక్కడ పోయినా చెప్తుంటా, ప్రజలకు అతి దగ్గరగా ఉండే సంస్థ. ఈ కలర్ డ్రెస్ చేసుకొని మట్టిలో కలిసే కర్రలు ఇది కాకి కలర్ గురించి చెప్తాను నేను. ఇప్పుడు కార్మికులు కాదు కాబట్టి, ఎంప్లాయీస్ కాబట్టి కార్మికులు అనే పదం వాడతలేను. మీరున్నంత దగ్గరగా ఎలక్షన్స్లో చూస్తారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఎంపీటీసీ మళ్ళీ రావచ్చు, అది కూడా మీతోనే స్టార్ట్ అవుతుంది, మీతోనే ఎండ్ అవుతుంది. ఏ పెట్టెలైనా చివరి ఊరు నుంచి మళ్ళీ బ్యాలెట్ బాక్సెస్ డిపాజిట్ చేసే వరకు కూడా అన్ని ఎన్నికలలో ప్రజలకు ఎన్నికల తీర్పు వచ్చే వరకు కూడా మీ ప్రయాణము, మీ సురక్షిత ప్రయాణమే ప్రజలకు ఆయువు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన డిఎం గారికి, ఆర్ఎం గారికి అందరికీ మనస్ఫూర్తిగా మా ట్రాఫిక్ సంస్థ, మా సిపి గారు అయినటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారి తరఫున, ఎందుకంటే సార్ మాకు ముఖ్యంగా ల్యాండ్ ఆర్డర్ కన్నా ముఖ్యంగా మాకు ట్రాఫిక్కి నియమ నిబంధనలు, రక్షణ, ప్రాణరక్షణ ముఖ్యంగా. చిన్న ప్రమాదం జరిగితే కూడా నేను ఎందుకు చెప్తున్నా మాటి మాటి కంటే, అప్పటి వరకు సంతోషంగా దీపావళికి టపాకాయలు తెచ్చుకొని, స్వీట్స్ తెచ్చుకొని, రేపు నాన్నతోని, అన్నతోని, తమ్ముడితోని ఎంతో సంతోషంగా పండగ జరుపుకునే సందర్భంలో చిన్న ప్రమాదం, ప్రాణం పోయినా గాయాలైనా అది ఆ కుటుంబానికి విషాదం మిగులుస్తుంది. కాబట్టి మీ ప్రజలందరూ మీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ ప్రింట్ మాధ్యమ మీడియా ద్వారా కోరుకునేది, మేము చూస్తున్నాము ఒక్క 1 ఫీట్ దూరంలో కూడా ఆర్టీసీ డ్రైవరు ప్రమాదం నుంచి తప్పించుకునే అంత చాకచక్యం గల డ్రైవర్లు మన ఆర్టీసీ సంస్థలో ఉన్నారు.
ఇది మనము వేరే వెహికల్స్లో ఊహించుకోలేము. అందరికీ ఇప్పుడు అవేర్నెస్ తీసుకొస్తున్నాం సీట్ బెల్ట్ పెట్టుకోమని. ఎందుకంటే స్వర్గీయ సీనియర్ ఎన్టీ రామారావు కొడుకైనటువంటి హరికృష్ణ గారు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఒక దూర ప్రయాణంలో నల్గొండ జిల్లా అనపర్తి దగ్గర ఆయన బెల్ట్ పెట్టుకున్నందుకు ఒక కల్వర్ట్ కింద ఉండి ప్రమాదంలో చనిపోయాడు. అది అవేర్నెస్ గురించి చెప్తున్నాము. మీరు చేసే సేవల గురించి ఎన్నిసార్లు చెప్పినా గుర్తింపు లేదు, మీకేం అవార్డులు రివార్డులు తక్కువ. ఎందుకంటే నా దృక్పథంలో మనం round the clock పనిచేస్తాం, మీరైనా మేమైనా. ఈ ఫోన్ మా పడుకునేటప్పుడు కూడా నా పిల్లో పక్కకే ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఫోన్ చేస్తారో తెలియదు, ఏం ఎమర్జెన్సీ ఉంటుందో తెలియదు. కాబట్టి మీరు కూడా అలానే ఉంటారు. మీరు దయచేసి మీకు రిక్వెస్ట్ ఏంటంటే బస్సు నడిపేటప్పుడు ఎమర్జెన్సీ కాల్ తప్పితే ఇలాంటి దయచేసి మీరు స్మార్ట్ ఫోన్ని స్టీరింగ్ మీద ఉన్నప్పుడు దయచేసి వాడకండి. ఎందుకంటే దీంట్లో ఎంత మంచి ఉందో అంత చెడు ఉంది. అప్పుడే మెసేజ్ వాట్సాప్ కాల్ రావచ్చు. మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతిని ఒక సెకండ్ మీరు ఆలోచన పక్కకు పోతే నిన్ను నమ్ముకున్న 50-60 కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి కారణమవుతారు. రిక్వెస్ట్ ఇది, వేరే రకంగా అనుకోవద్దు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ.
జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మన బస్సుల మీద ప్రయాణిస్తారు, అసలు ఎవరికి కూడా తెలియకుండా మఫ్టీలో వస్తున్నారు అని చెప్పి అంటారు, ఆదరిస్తున్నారు. మన చాలా అబ్జర్వ్ రంగారెడ్డి రీజియన్ వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పడం వల్ల దానివల్ల కొద్దిగా ఆయిల్ ప్రాబ్లం అవుతుంది, క్లీనింగ్ ప్రాబ్లం అవుతుంది దానివల్ల అని చెప్పేసి దాని గురించి త్రో బాగా డిస్కషన్ చేసేసి ఆ స్కీమ్ తీసేయడం జరిగింది. డ్రైవర్లు కానీ అందులో ఉన్న అటెండెంట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని చక్కగా చెప్పారు. అదేవిధంగా కొన్ని పాయింట్స్ అవుట్స్ కూడా చేశారు రిగార్డింగ్ సేఫ్టీ. అంటే సార్ చెప్పింది వాస్తవమే. ముఖ్యంగా ముందుగా ఎలక్ట్రిక్ బస్సులు కొత్తగా వచ్చినప్పుడు వాటి మొమెంటము బాగా ఉండేది, స్పీడ్ అనేది బాగా ఉండే, చాలా యాక్సిడెంట్ జరిగినాయి నిజామాబాద్ 2 డిపోకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులు. గత మన ఆర్ఎం గారు అందరం కూడా డిపో మేనేజర్ అందరం కూడా మళ్ళీ శిక్షణ అందరికి డ్రైవర్లకు ఇదే హాల్లో ట్రైనింగ్ వరుసగా జరుపుకోవడము, తర్వాత వాళ్ళని సెన్సిటైజ్ చేయడము, ఆ స్పీడ్ లాక్ జేబీఎం సంస్థకు చెప్పి కూడా 80 ఉన్న స్పీడ్ లాక్ తీసుకొచ్చి 70లో పెట్టి తగ్గడం జరిగింది సార్. లాస్ట్ 1 మంత్లో 1.5 మంత్ బ్యాక్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి కూడా మీరు చెప్పింది అబ్జర్వ్ సేమ్ లెవెన్ ఎత్తారు సార్. అన్ని జిల్లాల్లో కూడా ఈ ఎలక్ట్రిక్ బస్సులు మూమెంటం బాగుంది, కొంత యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్పి సో వాటిని స్పీడ్ కూడా తగ్గించడం జరిగింది. సో తప్పకుండా సార్ మీ ఫీడ్బ్యాక్ వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్. అదేవిధంగా నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్, ఇందాక మన చంద్రశేఖర్ గారు ఒక ఆర్టీసీలో ప్రయాణిస్తే సేఫ్టీ అని చెప్పారు. నిన్న సంగారెడ్డి డిపోలో ఒక కండక్టర్ అండి, శ్రీధర్ రెడ్డి గారు కండక్టర్, మీకు తెలిసే ఉంటుంది. 39 తులాలండి, 39 తులాల బంగారం వాళ్ళ పాప పెళ్లి గురించి ఒక రిటైర్డ్ ఎల్ఐసి ఆఫీసర్ అతను భార్యాభర్తలు కలిసి కూకట్పల్లి దగ్గరికి వెళ్ళి 39 తులాల బంగారం కొన్నారు. అంటే దాదాపు 42 లక్షలు మేకింగ్ ఛార్జెస్తో పడితే 42-43 లక్షల రూపాయలు. అది బస్సులో ప్రయాణం, మన బస్సులో సేఫ్టీ ఉంటుందని బస్సు ఎక్కారు వాళ్ళు. కానీ సంగారెడ్డికి వచ్చాక దిగి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయినాక బ్యాగ్ మర్చిపోయారు వాళ్ళ బంగారాన్ని. మరి దేనికి మర్చిపోయారో తెలియదు. లబో దిబోమని మళ్ళీ డిపో మేనేజర్ దగ్గరకు వస్తే మన conductor Sridhar Reddy, Sangareddy depot conductor అది తీసుకొచ్చి డిపో మేనేజర్కి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ వాళ్ళకి పిలిపించి నిన్ననే ఆ 42 లక్షల 39 తులాల బంగారం వాళ్ళ అమ్మాయికి పెళ్లికి అయితే కొన్నారో అది ఇవ్వడం జరిగింది. సో మనందరి తరఫున కూడా శ్రీధర్ రెడ్డి గారికి, ఆ కండక్టర్కి శుభాకాంక్షలు. సో ఇప్పుడు మన నిజామాబాద్ డిఎం ఆనంద్ గారిని ఆ విజేతలను.
రీజనల్ మేనేజర్ గారికి, డిపిఆర్ఎం గారికి, మరి డిఎం గారికి, officers and supervisors and staff అందరికీ ఈ ఉదయకాల శుభాభినందనలు. ముఖ్యంగా అవార్డు గ్రహీతలకి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన మరి డిఎం గారికి, సిబ్బందికి కంగ్రాచులేషన్స్ చెప్తూ నేను కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ఇవాళ ఎండి గారి ఆదేశాల మేరకు దసరా ఆపరేషన్స్లో ప్రయాణించిన ప్యాసింజర్స్ అంటే అబౌవ్ మహాలక్ష్మి ప్రోడక్ట్స్ అంటే ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు కాకుండా డీలక్స్, సూపర్ లగ్జరీ అండ్ రాజధాని ఈ బస్సెస్ అండ్ ఈవెన్ లహరి బస్సెస్లో ప్రయాణించిన ప్యాసింజర్స్ని ఒక లక్కీ డ్రా తీయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 26th నుంచి మేము స్పెషల్ ఆపరేషన్స్ మొదలుపెట్టడం జరిగింది. దసరా ఆపరేషన్స్ 6th వరకు కొనసాగాయి ఈ దసరా ఆపరేషన్స్. అండ్ రిటర్న్ ట్రాఫిక్ కూడా మేము చాలా విజయవంతంగా ఆర్టీసీ ఆల్ the ప్యాసింజర్స్ని వాళ్ళ గమ్యస్థానాలకి చేర్చడం జరిగింది. సో ఆదరించిన ప్రతి ప్రయాణికులు, నిజామాబాద్ జిల్లా ప్రతి ప్రయాణికులకి, తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రయాణికులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను ఆర్టీసీని ఆదరించినందుకు. ఇంకా ముందుకు ముందు కూడా ఇదే విధంగా ఆర్టీసీని ఆదరించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. తర్వాత ఈ దసరా ఆపరేషన్స్లో నిజామాబాద్ జిల్లా మొత్తం కార్పొరేషన్లో రెండో స్థానంలో, ఆదాయంలో రెండో స్థానంలో నిలవడం జరిగింది. సో ఇదందరూ మీ సహాయ సహకారం వల్లే మేము ఈ సెకండ్ పొజిషన్లో నిజామాబాద్ జిల్లా కార్పొరేషన్ మొత్తంలో, ఆర్టీసీ కార్పొరేషన్ మొత్తంలో 11 జిల్లాల్లో సెకండ్ ర్యాంక్లో నిలవడం జరిగింది. సో ఇదంతా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను అందరు ప్రజలకు కూడా ఆర్టీసీని ఆదరించినందుకు. మరి ఆర్టీసీ బస్సెస్లోనే ప్రయాణించి సురక్షితంగా మీ గమ్యస్థానాలకి చేరుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. Thank you everybody.